అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 5వ భాగం. రచయిత మోక్ష గారు. ఎక్కడికమ్ముడు వెళ్ళేది, నువ్వుండు అని కిరణ్ మనుని సముదాయించి, వేద్ ఇప్పుడే చెప్తున్నాను విను, నీకు మనుని ఏదైనా అనే హక్కు లేదు అని చెప్తూ ఉంటే మరి స్పార్క్ గాడిని అంది మను. ఆ స్పార్క్ని కూడా అని మను తల నిమిరి, వాళ్ళిద్దరు నువ్వెవరిపై నోరు పారేసుకున్నా నిన్ను కొడుకువని కూడా చూడను, ఇంట్లో నుంచి కంపెనీ నుంచి బయటకు గెంటేస్తాను చెప్తున్నా అని అన్నారాయన. నన్ను బయటకు గెంటేస్తే కంపెనీ మీరు అనేవాడు ఆపేసి, మీరు చేసే ఈ ఓవర్ యాక్షన్ చూస్తుంటే అది పెళ్లి చేసుకుని అత్తగారింటికి వచ్చినట్టు లేదు, నేను పెళ్లి చేసుకుని ఇల్లరికం వెళ్ళినట్టుగా ఉంది. నేను ఉన్నప్పుడైనా ఆ కుక్కని కనీసం కనపడకుండా ఉంచండి అంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు వేద్. వేద్ వెళ్ళాక అప్పటి వరకు ఏడుస్తున్నట్టు నటించిన మను ఒక్కసారిగా భల్లు నవ్వి, బాగా బుద్ధి చెప్పావు మావయ్య అని అంది కిరణ్తో. అమ్మడు అంటూ ఆయన తనని ఆశ్చర్యంగా చూసి, ఇప్పటి వరకు నువ్వు ఏడవలేదా అని అన్నారు. ఊరికే వేదు నేర్పించాలని నీ కొడుక్కి నేను హార్వర్డ్ చదువుకున్నానని పొగరు కిరణ్, పైగా పల్లెటూర్లు అంటే చాలా చిన్న చూపు, అందుకే కదా ఇన్నాళ్ళు మా ఇంటికి రానిది, చెప్తా వాడి పని అని అనుకుంటూ కన్నింగా చూస్తున్న మనుని చూసి, ఊరుకోవే పాపం, చూడు నీ పనులకి ఎంత బికచచ్చిపోయాడో వాడు అని అన్నారు లావణ్య. మరి నన్ను అస్తమాను మొద్దు మొద్దు అని అంటుంటే నాకు అలాగే ఉంది, ఇందాక ఆఫీస్లో కూడా పల్లెటూరు దానా అని తిట్టాడు నన్ను అంది మను. మను డాక్టర్ అన్న విషయం చెప్పకపోయావా అన్నారు లావణ్య. ఏ నేనెందుకు చెప్పాలి, పెళ్లి చేసుకునే ముందు తెలుసుకోవద్దా అని అంది మను. నీ అల్లరికి వాడి కోపానికి సరిపోయిందే. మను తల నిమిరి, పొద్దుట నీ కోసం చికెన్ చేసి పెడితే నువ్వు వాడితో ఆఫీస్కి వెళ్ళిపోయావు, ఆఫీస్కి లంచ్ పంపిస్తే చికెన్ చూస్తే ఎక్కడ మండిపోతాడో అని నేనే పంపించలేదన్నారు. నీ కొడుకు మండిపడితే నేనెందుకు నా కడుపు మార్చుకోవాలి, ఆకలేస్తోంది, ఏది త్వరగా తీసుకొచ్చేయ్, నేను దాన్ని కంప్లీట్ చేస్తే పనిలో పడతాను అంటూ పొట్ట తడుముకుంటున్న మనుని చూసి, అప్పుడే తినేస్తావా అన్నారు. ఇంకా ఏడు కూడా అవ్వని గడియారం వంక చూసి, ఆకలేస్తే మళ్ళీ తింటానులే, ఇక్కడికి తీసుకొచ్చేయ్, టీవీ చూస్తూ తింటాను అని కిరణ్ గారి పక్కనే చతికిల పడిపోయింది. అమ్మడు వాడు ఏమైనా నిన్ను ఆఫీస్లో ఇబ్బంది పెట్టాడా అని ఆమెను అనునయిస్తూ అడిగారు కిరణ్. అదేమీ లేదులే మావయ్య, కానీ నేనే కావాలని ఏమీ తెలియని దానిలాగా వేద్తో బాగా ఆడుకొని విసుగు తెప్పించేశాను అని నవ్వుతూ, నన్ను బావ ఏం చదువుకున్నావు అని అడిగితే నేనేం చెప్పానో తెలుసా, 7వ క్లాస్ చదివానని చెప్పాను అని. అది విన్నప్పుడు వేద్ మొహం చూడాలి అని పగలబడి నవ్వుతున్న మనుని చూసి, అప్పుడే ఆమెను ప్లేట్లో డిన్నర్ పెట్టుకొని తెచ్చిన లావణ్యం చూసి, నేను పెడతానులే అని ఆవిడ చేతిలో ప్లేట్ తీసుకొని రైస్ కలిపి మను నోటికి అందించారు. ఆయన చేతి గోరుముద్దలు తింటూ, కానీ వేదు చాలా మంచోడు కిరణ్, నాకేం తెలియదని అనుకుని నా కోసం అన్నీ నేర్పిస్తున్నాడు తెలుసా, అంత మంచోడికి ఆ దేవుడు ఎందుకు అంత అన్యాయం చేశాడో అని పెదవి విరిచింది. నిజమే, చాలా అన్యాయం చేశాడని ఆయనలో ఆయనే అనుకుని, అవునమ్ముడు, ఆఫీసులో భార్గవ్ని లిల్లీ అడ్రస్ చెప్పమని అడిగావంట, అంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళింది లిల్లీ గురించి తెలుసుకోవడానికేనా అని కొంచెం సీరియస్గా అడిగాడు కిరణ్. ఓహ్, అప్పుడే భార్గవ్ గారు చెప్పేశాడా అని. పాపం మావయ్య, బావ పైకి ఎలా ఉన్నా మనసులో ఎంత బాధపడుతున్నాడో తెలుసా? తన కోసమే కదా నేను ఇదంతా చేస్తోంది అని జాలిగా అడిగింది. మీ జనరేషన్కి ఈ తప్పొప్పులు సరిగ్గా తెలియట్లేదు అమ్ముడు, సినిమాల ప్రభావం ఏమో. అయినా ఒకరితో పెళ్ళై అన్నీ మర్చిపోయి సుఖంగా బ్రతుకుతున్న ఆ అమ్మాయి జీవితంలో మళ్ళీ వెళ్ళి ఆ రేగిన గాయాన్ని రేపడం తప్పు కదా అన్నారాయన. ఏమో తను వేదు గురించి ఆలోచిస్తుందేమో అంది. ఆ విషయంలో నీ క్లారిటీ లేదు కదా, ఆ విషయం అక్కడితో వదిలేయ్, లేదంటే నేను మాట్లాడను నీతో అన్నారు. నువ్వు కనపడవు కానీ బాగా మొండోడివి అని కొంచెం పెద్ద ముద్దలు పెట్టి మరి తిన్నట్టు లేదు అని కంప్లైంట్ చేసింది. ఆయన నవ్వుకొని, మధ్యాహ్నం ఊరు నుంచి నాన్న ఫోన్ చేశారమ్ముడు, నీ గురించే అడిగారన్నారు. అదేంటి కిరణ్, మా రాయుడికి నేను గుర్తుకొస్తే నాకు ఫోన్ చేయాలి కానీ నీకు ఫోన్ చేసి నా గురించి అడుగుతున్నాడేంటి అని అంది మను. ఫోన్ చేసిన ప్రతిసారి నేను జాగ్రత్తగా చూసుకోమని నాకు గుర్తు చేస్తూ నాకు వార్నింగ్ ఇవ్వడానికి అన్నారు ఆయన. మను ఆయన మాటలు కిలకిల నవ్వి, ఊర్లో కూడా ఇంతే, అందరూ రాయుడు కంటి చూపుకే భయపడిపోతారు, కానీ నా విషయంలో మాత్రం నేను ఎంత చెప్తే అంత అని అంది మను. నువ్వు బంగారం అమ్ముడు, ఎవరైనా ఒక్క 2 నిమిషాలు నిన్ను చూస్తే వాళ్ళని నీ వైపుకి అట్రాక్ట్ చేసేసుకుంటావు అన్నాడు కిరణ్. మరీ పొగిడేస్తున్నావు కిరణ్ అని అంటూ ఆయన చేతి ముద్దలు లొట్టలు వేసుకుంటూ తింటుంది మను. ఇంతలో ఫ్రెష్ అయి కిందకొచ్చిన వేద్కి ముక్కు పుటాలు అదిరేలా వచ్చిన వాసనకి ముక్కుకు చేయడ్డు పెట్టుకొని, అమ్మా ఏంటి చండాలమైన స్మెల్ అని అంటూ అరిచిన అరుపుకి కిరణ్ మన్ను ఒకరి మొహం ఒకరు చూసుకొని మాకేం రావట్లేదే అన్నారు. వేద్ మను వంక చూసి నువ్వు మనిషివి కాదేమో అని విసుక్కొని, మా ఈ స్మెల్ ఏంటి కడుపులో తిప్పేస్తోంది అంటూ కిరణ్ గారి చేతిలో ఉన్న ప్లేట్లో వేలాడుతున్న చికెన్ జాయింట్ చూసి అనుకున్నా ఇదే అయి ఉంటుందని అని మొహం చిట్లిచ్చి, నాకు చికెన్ స్మెల్ పడదని తెలిసి కూడా ఎందుకు వండావమ్మా అని అరిచాడు కిచెన్లో ఉన్న వాళ్ళ అమ్మపై. నీకు ఇష్టం లేకపోతే మిగతా వాళ్ళు తినడం మానేయాలా? ఈ రోజు ఇంట్లో చికెన్ నా కోసం వండింది మా అత్త, నీకంతగా ఆ స్మెల్ పడకపోతే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో అని నిర్మోహమాటంగా చెప్పేసింది మను. చిర్రెత్తుకొచ్చింది వేద్కి. ఏయ్ ఎక్కడికే నేను వెళ్ళేది? అయినా నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి చూస్తున్నాను, ఏంటి ఇంట్లో అందరికీ ఆర్డర్లు వేస్తున్నావు? నీకు గుర్తుందో లేదో నువ్వు ఇంటికి చుట్టం చూపుగా రాలేదు, కోడలిగా వచ్చావు కాబట్టి ఇంట్లో పనులన్నీ కూడా చేయాల్సిన బాధ్యత నీదే అని కిరణ్ ముందు కూర్చున్న మనుని లాక్కొచ్చి కిచెన్లో నిలబెట్టి ఆ గిన్నెలు కడగవే అన్నాడు. రేయ్ వేద్, ఇంకొక ముద్ద ఉంది తిననివ్వరా అని కిరణ్ అంటుంటే, ఇందాక లార్జ్ పిజ్జా పీకల దాకా తిన్నది, తర్వాత తింటుందిలే అది అని, మా ఇది ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు కిచెన్లోకి రావడానికి వీల్లేదని గుర్రుగా చూస్తున్న మనుతో గుడ్లు పొడిచేస్తాను కడుగవి అన్నాడు వేద్. ఛీ నేను కడగను మొహం వికారంగా పెట్టుకొని చెప్పింది మను. ఏ పీకల దాకా తిన్నదానివి కడగటానికి ఏం మాయరోగం అని కసిరాడు వేద్. రే నాన్న, రేపొద్దుట పనమ్మాయి వచ్చి కడుగుతుంది కదరా అన్నారు లావణ్య. ఏం అక్కర్లేదు, ఇది ఇంట్లో ఉన్న రోజులు ఇంట్లో పని వాళ్ళందరినీ మాన్పించేయి, పని చేస్తే ఆ కొవ్వు అయినా కరుగుతుంది అన్నాడు వేద్. ఆ మాటలకి మను కళ్ళ నుంచి కన్నీరు బొరబొటా కారడం చూసి ఏడ్చావో చంపేస్తాను చెప్తున్నా అని అతన్ని బెదిరించి త్వరగా అవి కడిగేసి నైట్ డిన్నర్ కూడా నువ్వే ప్రిపేర్ చెయ్యి అని తనని అక్కడ వదిలేసి అతను వచ్చి లివింగ్ రూమ్లో ఉన్న సోఫాలో కూర్చున్నాడు. తాపీగా కూర్చున్న వేద్ని చూసి, నీకు తనంటే ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్టు ఉండు, అంతేకాని ఎందుకు తనని అలా బాధ పెడుతున్నావని వేద్ని అడిగాడు కిరణ్. నేను తనని హేట్ చేస్తున్న పని కాదు. ఇది చెప్పినా మీకు అర్థం కాదు. అయినా నాకెందుకు, రేపటి నుంచి నేను నా ఫ్లాట్కి వెళ్ళిపోతానన్నాడు వేద్. అక్కడికా? మరి అమ్మడు? ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు ఆయన. అదెక్కడ ఏడిస్తే నాకెందుకు అన్నాడు రెక్లెస్గా. వెళ్తే ఇద్దరు వెళ్ళండి, తనని వదిలేసి నువ్వు ఒక్కడివే వెళ్తానంటే అలా ఎలా కుదురుతుంది? వేద్ని నిలదీశాడు కిరణ్. అమ్మో కిరణ్, నేను నిన్ను అత్తని వదిలి ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని భయంగా వేద్ని చూసి గుటకలు మింగింది మను. అలా అంటే ఎలా కుదురుతుందమ్ముడు? కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇద్దరు చెరో ఇంట్లో ఉంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు అంది లావణ్య. ఎవరు ఏమనుకుంటే నాకెందుకు, నేను మాత్రం ఆ కోపిష్టోడి దగ్గరికి వెళ్ళనత్తా అని అంది మను. కోపిష్టోడు అనేసరికి వేద్ ఈగో హట్ అయింది. ఎక్కడ నువ్వు ఉండేది? నీకు ఇష్టమున్నా లేకపోయినా నేనే నిన్ను అక్కడికి లాక్కెళ్ళిపోతాను రేపు పొద్దున్నే అని నొక్కిపెట్టి చెప్పి తన గదికి వెళ్ళిపోయాడు వేద్. పెద్ద మెంటలోడత్తా నీ కొడుకు అని అతను అప్పచెప్పిన పనిలో పడిపోయింది మను. పోనీలే అమ్ముడు, ఆ ఫ్లాట్ అయితే నీకు హాస్పిటల్ దగ్గరగా ఉంటుంది కదా అన్నారు కిరణ్. ఆ మర్నాడు వేద్ ఆఫీస్కి కూడా వెళ్లకుండా ముందు మను లగేజ్ అంతా తనే దగ్గరుండి ప్యాక్ చేయించి ఆమెను తనతో పాటే అతని ఫ్లాట్కి తీసుకొని వెళ్ళాడు. ఇప్పటికీ ఇప్పుడు ఎందుకు ఇక్కడి నుంచి దూరంగా తీసుకొచ్చేస్తున్నావు? కార్ డ్రైవ్ చేస్తున్న వేద్ని ఉక్రోషంగా అడిగింది మను. అక్కడ ఉంటే ఇంట్లో వాళ్ళు నిన్ను చేస్తున్న గారాబానికి ఇలాగే నువ్వు ఎందుకు పనికిరాకుండా పోతావమ్మా? అయినా నీ మంచి కోసమే చెప్తున్నా, నాతో ఉన్నన్ని రోజులు నేను చెప్పినట్టు విను అని అన్నాడు వేద్. ఉన్నన్ని రోజులు అంటే ఎన్ని రోజులు? కావాలనే అతను రెచ్చగొట్టేలా అడిగింది మను. నేను ప్రేమించిన అమ్మాయి కనిపించి ఆ తర్వాత నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసేంత వరకు అంతే సీరియస్గా సమాధానం ఇచ్చాడు వేద్. గుండె చివుక్కుమంది ఆ మాటకి. కానీ మరేం అనలేక మౌనంగా తలదించుకుంది. చూడమ్మడు, అది ప్రేమ అనుకునేరు. అబ్బాయి గారికి ఇంకా అమ్మాయి పేరు తెలియదు. రేపు నేను నిన్ను వదిలేసే రోజు వచ్చినా నా వల్ల నువ్వు అన్యాయం అవ్వకూడదని నీ మంచి కోసమే చెప్తున్నా. నన్ను నమ్మి నీ తిక్క పనులు ఆపి నేను చెప్పినట్టు విను అన్నాడు వేద్. చిన్నగా తల ఊపింది. కొంచెం దూరం వెళ్ళాక కార్ ఆగింది. దిగు, ఇవే మన అపార్ట్మెంట్స్ అన్నాడు వేద్. కార్ దిగిన మను అక్కడున్న ఒక 6-5 అపార్ట్మెంట్స్ ఆల్మోస్ట్ అన్నీ కూడా 10 అంతస్తుల పైనే ఉండడంతో గమనించి నోరెళ్లబెట్టి చూస్తున్న మనుని చూసి, ఇదిగో ఇలా ప్రవర్తించొద్దు అన్నది. ఇక్కడ నీ పల్లెటూరు పనులు చేయకు, అసలే ఇక్కడ సోఫిస్టికేటెడ్ ఫ్యామిలీస్ ఉంటాయి అని తన కోసం చూడకుండా ఆమె ట్రాలీ ముందుకు తోసుకువెళ్తున్నాడు వేద్. సోప్, సోఫా ఏమన్నావు? అతని వెనకే పరుగులాంటి నడకతో వెళ్తూ అతన్ని అందుకునే ప్రయత్నం చేస్తూ అడిగింది మను. సోఫిస్టికేటెడ్, కష్టపడిపోకు, నీకు పలకడం రాదులే అన్నాడు వేద్. నాకెందుకు రాదు? సోఫిస్టికేటెడ్ అంతే కదా, అంటే ఏంటి సోపులు సబ్బులు అమ్ముకునే వాళ్ళ అంది మను మొదలుపెట్టింది. వేద్ మనసులో అనుకుని సర్రున మను కేసి తిరిగి, ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు మూసిన నోరు మళ్ళీ ఇంట్లోకి వచ్చేంత వరకు తెరిచావో సూది దారంతో మూతి కుట్టేస్తాను జాగ్రత్త అని బెదిరించి ఖాళీగా ఉన్న ఇంకొక చేత్తో ఆమెను లాక్కొని లిఫ్ట్లో తన ఫ్లాట్కి తీసుకొని వెళ్ళిపోయాడు వేద్.
అతను చెప్పాడని నోటి మీద చేయి పెట్టుకుని లోపలికి వచ్చిన మను ఇంట్లో కుడికాలు పెట్టి అడుగు పెట్టగానే నోటికి అడ్డుగా ఉన్న చేతిని తీసి, అవును ఇందాక మనం కింద ఉన్న ఒక చిన్న గదిలోకి వచ్చాం కదా, అది కాదా నీ ఫ్లాటు అంది నోరు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు సాగదీసి. అది లిఫ్టే మెంటల్ దానా అని కసిరి వంటొచ్చా అని అడిగి తను సమాధానం చెప్పకముందే, ఇన్నాళ్ళు చదువు మానేసా పల్లెటూరులో ఇంకేం నేర్చుకుని ఉంటావులే, వంట చేయడం పేడ పిసకడమే కదా, వెళ్ళి కాఫీ పెట్టి తీసుకురా అని గట్టిగా గదిమాడు. మను అదిరిపడి వంటగది ఎక్కడా అని అడిగింది. వేద్ వేలు పెట్టి కిచెన్ వంక చూపించి అటు వెళ్తున్న మనుతోటి ఆమెతో దానికి ఎదురుగా ఉన్న బెడ్రూమ్ చూపిస్తూ, ఈ రోజు నుంచి అదే నీ గది, లగేజ్ అక్కడే పెడుతున్నా, నేను ఆఫీస్కి వెళ్ళాక సర్దుకో అన్నాడు గిర్రున తల ఊపి కిచెన్లోకి వెళ్తూ. మరి పాలున్నాయా వేదు అని అరిచింది. ఫ్రిడ్జ్లో టెట్రా ప్యాక్ అనేవాడు ఆ లగేజ్ అక్కడే వదిలి కిచెన్లోకి వచ్చి అందులో ఉన్న టెట్రా ప్యాక్ తీసి మను చేతికిచ్చి, రేపటి నుంచి పాల ప్యాకెట్స్ వేయమని వాచ్మెన్కి చెప్తానులే, ఇవాళకి వీటితో అడ్జస్ట్ అవ్వని కాఫీ పౌడర్ షుగర్ కూడా ఇచ్చి మరీ వెళ్ళాడు. కాసేపటికి తన స్వహస్తాలతో గుమగుమలాడే కాఫీని కలుపుకొని వేద్ని వెతుక్కుంటూ వెళ్ళింది. అతను తనకి చూపించిన బెడ్రూమ్ పక్కనే ఇంకొక మాస్టర్ బెడ్రూమ్ ముందు తలుపు కొట్టింది. లోపలికి రా అని వినిపించింది వేద్ మాట. ఆ రూమ్లోకి తను రావడానికి ఇష్టపడడు ఏమో అని అనుకుంది మను. అందుకు భిన్నంగా రమ్మనేసరికి మనసులో ఎక్కడో చిన్న స్వాంతన. కిటికీ నుంచి బయటకు చూస్తూ సిగరెట్ కాలుస్తున్న అతన్ని చూసి వేదు కాఫీ అని తనకి కప్పందించి ఆ రూమ్ పరికించి చూస్తూ, రూమ్ చాలా బాగుంది వేదు, లిల్లీ ఫోటో ఒక్కటి కూడా కనబడట్లేదేంటి అని అంది. అనవసర విషయాల్లో తలదూర్చుకు, ముఖ్యంగా నా రూమ్లో మాత్రం ఏవీ ముట్టుకునే ప్రయత్నం చేయకు, అర్థమైందా గట్టిగా వార్న్ చేశాడు వేద్. బుర్ర గిరగిరా ఊపుతున్న తనని చూసి నీ కాఫీ ఎక్కడా అని అడిగాడు. నాకు టీలు కాఫీలు తాగే అలవాటు లేదు, పాలే తాగుతానంది. మరి అవే తాగొచ్చు కదా అన్నాడు వేద్. ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ఆకలిగా అనిపిస్తేనే తాగుతానంది. వేద్ హెడ్ నోట్ చేసి ఇంగ్లీష్ చదవడం వచ్చా అని అడిగాడు. అంటే ఏబీసీడీలే కదా అంది మను. అంతకు మించి ఏమి రావా అని అడిగాడు Ved. A for apple, B for ball కూడా కొంతవరకు వచ్చు అని అంది. వేద్ మొహం చిరాగ్గా పెట్టి ఎక్కడి వరకు అని అడిగాడు. డి వరకు. డి ఫర్ గాడ్ కదా అని అంది. వేద్కి తల దేనికైనా వేసి పగలగొట్టుకోవాలనిపించింది. గాడ్, ఈ రోజుల్లో ఎల్కేజీ చదువుకున్న పిల్లలు కూడా నీకంటే ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడుతున్నారు కదే అని జుట్టు పీక్కొని ఎల్కేజీ పిల్లలు చదివే ఇంగ్లీష్ మెటీరియల్ మను చేతికిచ్చి, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, వచ్చేసరికి ఇందులో ఆల్ఫాబెట్స్ అదే ఏబీసీడీలు అన్నీ రాసి నాకు చూపించి అని వెళ్ళేవాడు వెనక్కి తిరిగి, నీ ఎదవ తెలివితేటలు ఉపయోగించి ఏబీసీడీలు అన్నాను కదా అని ఆ నాలుగు అక్షరాలే రాసి ఊరుకుంటావేమో, 26కి 26 రాసి చూపించాలని వచ్చాక మర్చిపోయాను రాయడం రాలేదు అని పిచ్చి కబుర్లు చెప్పావా కాలు విరిచేస్తా అని సీరియస్ టోన్తో చెప్పి తలుపులు దగ్గరికి వేసుకో, ఇంటి నుంచి బయటకు రాకన్నాడు. అతని వెనకే కొంత దూరం వెళ్ళిన మను, మరి మధ్యాహ్నం నీకు భోజనం నేను తీసుకురానా అని అడిగింది. ఆ మాట వినగానే పొలాల్లో పనిచేస్తే హస్బెండ్లకి వాళ్ళ భార్యలు బుట్టలో భోజనం పెట్టుకుని వచ్చే సీన్ గుర్తురాగానే వద్దు అని తల విదిలించి, మధ్యాహ్నానికి నా పాటలేవో నేను పడతాను, నువ్వు ఒక్కదానివే వండుకొని తిను అని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. వేద్ వెళ్ళాక అతనిచ్చిన బుక్ని పక్కకు విసిరేసి చిన్నబ్బాయికి ఈరోజు హాస్పిటల్కి వచ్చేస్తానని చెప్పాను. ఈ పాటికే ఓపీ ఓపెన్ అయి ఉంటుంది కదా అని తన లగేజ్లో ఏదో మూలన దాచిన తన యాప్రాన్ హ్యాండ్ బ్యాగ్ తీసుకొని బయటకు వస్తుంటే సోఫాలోకి విసిరేసిన ఇంగ్లీష్ మెటీరియల్ అదే వేదిచ్చింది తీసుకొని తన బ్యాగ్లో పెట్టుకుని క్యాబ్ బుక్ చేసుకుని తన హాస్పిటల్కి స్టార్ట్ అయింది. వాళ్ళ నాన్న ప్రసాద్ రాయుడు తర్వాత పుట్టిన కవల పిల్లల్లో పెద్ద ఆయన ఊర్లోనే వ్యవసాయం చేస్తూ అన్నయ్యకి తోడుగా ఉంటే, చిన్న అతను మాత్రం డాక్టర్ చదివి వైజాగ్లోనే హాస్పిటల్ పెట్టారు. ఆ హాస్పిటల్లోనే మన మను వర్క్ చేస్తోంది కూడా. రాయుడు గారు పెద్ద తమ్ముణ్ణి పెద్దబ్బాయి అని, చిన్న తమ్ముణ్ణి చిన్నబ్బాయి అని పిలవడం అలవాటు. అదే మన మనుకి అలవాటైపోయింది. క్యాబ్ ఆపగానే డ్రైవర్కి డబ్బులు ఫోన్పే చేసి పరుగులాంటి నడకతో లోపలికి వస్తుంటే ఆమెకు ఒక జూనియర్ డాక్టర్ ఎదురయ్యి, మేడం, పొద్దుటి నుంచి చీఫ్ డాక్టర్ మీ గురించే అడుగుతున్నారు, మీరు వస్తే తన క్యాబిన్కి రమ్మన్నారు మేడం అని చెప్పగానే, అవునా, ఒకసారి ఇది పట్టుకొని యాప్రాన్ అతనికి ఇచ్చి ప్యాంట్ పాకెట్లో పెట్టిన నల్లపూసల్ని మెడలో వేసుకుని వింతగా చూస్తున్న జూనియర్ డాక్టర్తో లేట్ అవుతోందని పాకెట్లో వేసుకుని వచ్చానని చెప్పి యాప్రాన్ తీసుకుని thanks అని ఒక చిన్న స్మైల్ ఇచ్చి చీఫ్ డాక్టర్ శంకర్ గారి రూమ్కి అడుగులు వేసింది. Chief doctor cabin door open చేసుకుని లోపలికి వెళ్ళిన తనను చూసిన ఆయన నవ్వుతూ చిట్టి అంటూ ఎదురు వెళ్ళి తనని దగ్గరకు తీసుకుని ఎలా ఉన్నావురా అని ప్రేమగా అడిగారు. ఈ 2 రోజులకు నేనేం చిక్కిపోన్లే చిన్నబ్బాయి అని అంది మను. మరి నాకేంట్రా మొహం అంతా పీక్కుపోయి అసలు 2 రోజుల నుంచి సరిగ్గా నిద్రపోనట్టుగా కనిపిస్తున్నావు అన్నారు ఆయన. ఓహ్ పూర్ ఫెలో, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి నైట్ ఎక్కువ డే తక్కువ ఉంటుందని తెలియదా అని సిగ్గుపడుతూ చెప్పిన మనుని చూసి చిన్నగా నవ్వి, అల్లుడు గారు ఎక్కడా అని అడిగారు. వేదుకి పనుంది అని నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోయాడని అబద్ధం చెప్పేసింది మను. ఇక్కడి వరకు వచ్చిన మనిషి లోపలికి రాకుండా అలా పంపించేశావా? అలా చేస్తే మనకి గౌరవం తెలియదు అని అనుకుంటారని తప్పుగా అనుకుంటాడు కదా అని అంటారు ఆయన. వేదు చాలా మంచోడు చిన్నబ్బాయి, అలా ఏమీ అనుకోడులే అని అంది మను. కథ ఇంకా ఉంది. మరి మనుకి ఎందుకు వేద్కి అబద్ధం చెప్పాల్సి వచ్చింది? వేద్ మను ఒక డాక్టర్ అని తెలుసుకుంటాడా? మరి మను ఏం చదివిందో ఎందుకు వేద్కి తెలియదు అని చాలామంది అడిగారు కదా, ఇప్పుడైనా మీకు అర్థమైందా? వేద్కి పల్లెటూర్లు అంటే ఇష్టం ఉండవు కాబట్టి చిన్నప్పటి నుంచి మను వాళ్ళ ఇంటికి వెళ్ళడనమాట. సో మను గురించి అందుకే వేద్కి ఏమీ తెలియదు. మరి వేద్ ప్రేమించిన లిల్లీ నిజంగానే మరో అబ్బాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందా, లేకపోతే ఏమైనా జరిగిందా? అసలు కిరణ్ గారు ఏం దాస్తున్నారు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.